నమస్కారాలు. ఏబిసిడి వర్గీకరణ మీద గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి అనేక పోరాటాలు చేసి సుప్రీంకోర్టులో ఐదుగురు ధర్మాసనంలో కోర్టులో కేసు ఓడగొట్టినట్టు ఇప్పుడు కేసు మాకు అనుకూలంగా వచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వము పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించినందుకు జరిగిన పరిణామాలన్నీ గమనిస్తే మాదిగ రిజర్వేషను దండోరా ఏదైతుందో చేయని పని అంటూ లేదు, మొక్కని దేవుడు అంటూ లేడు. తెలంగాణ అయితే ఏ విధంగా తెలంగాణ కొరకు కె చంద్రశేఖరరావు గారు ఎన్ని పార్టీల దగ్గరికి పోయినరో, ఎంతమంది నాయకుల దగ్గరికి పోయినరో, అట్లనే మందకృష్ణ మాదిగ గారు ఎక్కరాని గుడి లేదు, మొక్కరాని కాళ్ళు లేవు. అంత పని చేసి అందరి యొక్క ఆమోదం పొంది అన్ని కమిటీలు వర్గీకరణకు మద్దతు పలికిన అంతమంది పెద్దలు సపోర్ట్ చేసిన ఈ వర్గీకరణను కొంతమంది కొంతమంది మాల సోదరులలో కొంతమంది ఇది పని పెట్టుకొని దీన్ని ఖండించి ఇది కాకుండా చేయాలని, రేపు మంత్రి పదవి కోసము మళ్ళందరూ నా ఎంబడి ఉన్నారని చూపించుకోవడం కోసము ఇదంతా చేస్తున్న కుట్ర ఇది. దీనికి వ్యతిరేకంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా లక్ష దప్పులు వెయ్యి గొంతులతో ప్రదర్శన చేయబోతున్నాం. అందులో భాగంగానే మందకృష్ణ మాదిగ గారు మొత్తం అన్ని జిల్లాలన్నీ కూడా తిరుక్కుంటూ మాదిగ సోదరులను, పాత్రికేయ మిత్రులను, కళాకారులను, అన్ని రంగాల పెద్దలను, అదేవిధంగా అన్ని అన్ని కులాల పెద్దలను కలిసి మా మద్దతు మీ మద్దతు మాకు ఇవ్వాలని మద్దతు కూడగట్టడం కోసము రేపు పెద్దపల్లిలో పదకొండు గంటలకు ఈ యొక్క ర్యాలీ జరగ జరగబోతుంది. కాబట్టి ఈ గోదావరిఖనిలో ఉన్న మాదిగ మాదిగేతరులు, మాదిగ కులం సంబంధించిన అందరూ కూడా ఆ యొక్క సభలో ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. అంటే మీరు మర్చిపోవాల్సిందే, మేము అట్లా చేసేటోళ్ళం కాదు, మీలాగా ఆలోచన లేకుండా చేసేటోళ్ళం కాదు. ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారు తెలంగాణ కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి మాజీ మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎన్ని పార్టీల దగ్గరికి పోయిండో అన్ని పార్టీల దగ్గరికి పోయి వాళ్ళ యొక్క మద్దతు కూడా కట్టిండు. అదే కాకుండా రాష్ట్రపతి దగ్గర వేయండు, అన్ని ప్రధానమంత్రుల దగ్గర వేయండు, అన్ని పార్టీల దగ్గర వేయండు. ఇంకా ఏం చేయాలి మేము? రాజ్యాంగం కల్పించిన హక్కు మాకు ఇవ్వమంటే ఇవ్వకుండా మమ్మల్ని ఈ యొక్క ఉద్యమం వచ్చినప్పటి నుంచి వచ్చిన కాడ నుంచి ఇక్కడ మమ్మల్ని తాత్సారం చేయడం కోసం, కాలుగుంజే కార్యక్రమం చేయడం కోసం అనేక మంది సూడో మేధావులు ఎవరైతున్నారో, మాలకు మాల కులాలకు సంబంధించిన సూడో మేధావులు ఎవరైతున్నారో అందరూ కాదు నేను అనేది, వాళ్ళు వాళ్ళ పబ్బం గడుపుకోనికి ఇప్పుడు కుగ్రామం నుంచి హైదరాబాద్ పోయి అక్కడ కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీనికి దీన్ని మనం అందరం కూడా ప్రజలందరూ కూడా అయితే ఇంకొకటి ఏంటంటే అన్ని కులాల వాళ్ళు, గౌన్లోళ్ళు కావచ్చు, కుమ్మరోళ్ళు కావచ్చు, అన్ని కులాల వాళ్ళు మేము లేనిది మీరు లేరు, మేము లేని మీరు లేనిది మేము లేము. మీకు ఆర కావాలన్నా మేము ఇవ్వాలి, చెప్పు కావాలన్నా మేము కుట్టియాలి, తాడు కావాలన్నా మేము పెట్టియాలి. మీ యొక్క అవసరాలు తీర్చడానికి మాదిగోళ్ళు అవసరము. కాబట్టి మాదిగ దండోరా సమస్య చాలా జెన్యూన్ సమస్య. ఆ ఏబిసిడి వర్గ వర్గీకరణ సమస్య చాలా ముఖ్యమైన సమస్య. దీనికి అందరూ కూడా గోదావరిఖని రామగుండంలో ఉన్న రామగుండం నియోజకవర్గంలో ఉన్న మాదిగలే కాకుండా మాదిగేతరులందరూ కూడా మాకు మద్దతు పలికే విధంగా మీరు అందరూ కూడా ప్రయత్నం చేయాలని, అదేవిధంగా అగ్రవర్ణమైనటువంటి పెద్దలు గోనె ప్రకాశ్రావు గారు మన కాన్స్టిట్యున్సీ వారు బాహాటంగా మీరు మాదిగోళ్ళు ఊరికి మీరే బాబు, మీరు పనిచేస్తారు అని బాహాటంగా చెప్పి ఇలా మాకు మద్దతు పలికేందుకు పలికేందుకు పెద్దలు గోనె ప్రకాశ్రావు గారు వచ్చారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నారు.